Chandrababu గారు ఒక్కొక్కసారి నోరు జారి మాట్లాడతారో, లేదంటే ఆలోచనతో మాట్లాడతారో, లేదంటే ఆయన విజన్తో మాట్లాడతారో ఎలా అయినా చూడొచ్చు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన ఉచిత విద్యుత్ గురించి మాట్లాడితే ఎందుకు ఆ విద్యుత్ తీగల మీద బట్టలారేసుకోవడానిక అంటూ ఆయన చేసిన వ్యాఖ్య. ఎందుకంటే వ్యవసాయం కన్నా సాఫ్ట్వేర్ని డెవలప్ చేసుకుంటే యువత అందరూ బాగా ఉద్యోగాలు చేసుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఆయన అప్పట్లో చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా వ్యవసాయం వద్దు అన్నట్టు, అది చాలా నెగిటివ్గానే వచ్చింది ఆయనకి. ఆయన కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అలాగే దళితుల గురించి చేసిన వ్యాఖ్యలు, దళితులుగా ఎవరో పుట్టాలని అనుకోరని చేసిన వ్యాఖ్య కానీ, అలాగే ఆ విద్యుత్ తీగల గురించి కరెంటు తీగల మీద బట్టలారేసుకుంటారని వ్యాఖ్యలు కానీ, ఇప్పుడు తాజాగా బడుల మీద ఆయన చేసిన మాటలు. ఎందుకంటే నాడు నేడు అనే కార్యక్రమంతో ఒక రకంగా చాలా వరకు ప్రభుత్వ స్కూళ్లను కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో తీర్చిదిద్దితే బడులకు రంగులేస్తే చదువులు వచ్చేస్తాయా, బడులకు రంగులేయడం అవసరమా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అంటే మరి విద్యార్థి దశలో ఉన్న ఒకప్పుడు అసలు విద్యార్థులకు ఓటు హక్కు లేదు కాబట్టి వాళ్ళకి ఏముండో వాళ్ళని ఏం పట్టించుకోరు అని అనుకునే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి పేరుతో ఇచ్చే డబ్బులు కానీ, మిడ్ డే మీల్స్తో పథకంలో భాగంగా గోరుముద్ద అనే పేరుతో వాళ్ళకి మంచి పౌష్టికాహారం అందించే పథకం తీసుకురావడం కానీ, విద్యాకను కానుక పేరుతో వాళ్ళకి షూ దగ్గర నుంచి, సాక్సుల దగ్గర నుంచి, టై దగ్గర నుంచి, వాళ్ళు వేసుకునే బట్టల దగ్గర నుంచి, స్కూల్ బ్యాగ్ నుంచి అన్నీ ఫ్రీగా ఇవ్వడం కానీ, వాళ్ళందరూ ఓటర్లు ఏం కాదే, కాకపోతే వాళ్ళ భవిష్యత్తుకు మంచి బాటలు వేయాలి, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లను తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. దాన్ని కూడా తప్పుపట్టుతూ బడులకు రంగులు వేస్తే విద్యార్థులు బాగుపడిపోతారా అంటే నాడు నేడు కార్యక్రమంలో భాగంగా స్కూళ్ళను డెవలప్ చేయడాన్ని ఆయన తప్పుపడుతున్నారా అంటే ఇది నోరు జారి మాట్లాడిన మాటలా, లేదంటే అసలు ఏ స్కూల్లోనైనా ఎలా డెవలప్ చేశారు స్కూల్ని, తర్వాత ఎలా మార్పులు వచ్చాయి నాడు నేడులో భాగంగా స్కూళ్ళని డెవలప్ వాస్తవానికి అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అంటే నిర్ణయం తీసుకున్నారు. సర్వశిక్ష అభియాన్ నిధుల నుంచే దాన్ని ఖర్చు పెడతారు, కేంద్రం ఇచ్చే నిధులే. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక కొత్తగా వచ్చిన నిధులేం కాదు, ఎప్పటి నుంచో కేంద్రం ఇస్తుంది అన్ని రాష్ట్రాలకి. కానీ Chandrababu గారి హయాంలో అది చేయలేకపోయారు, ఈయన చేశారు. దాని మీద కూడా ఈ తరహా ప్రచారం చేస్తే ఆ బడుల్లో చదువుకునే విద్యార్థులకి అర్థమవుతుంది ఏంటి ఎన్ని మార్పులు వచ్చినాయి గతానికి. ఆ విద్యార్థుల తల్లిదండ్రులు తెలుస్తుంది తమ పిల్లలు గతంతో పోలిస్తే ప్రభుత్వ స్కూళ్ళలో ఎంత బాగా చదువుకుంటున్నారు అనేది. ఇటువంటి వ్యాఖ్యలే కొంపముంచుతాయేమో, చూసుకుంటే బెటర్.